సర్కిల్ పరిధిలోని కమలాపురము, వల్లూరు పోలీస్ స్టేషన్ మండల ప్రజలకు పోలీస్ శాఖ తరపున వినాయక చవితి సందర్భంగా మా యొక్క కొన్ని సూచనలు. దయచేసి ఈసారి ప్రభుత్వము మా ఎస్పీ గారి ఆదేశ ప్రభుత్వ ఆదేశాల మేరకు మా ఎస్పీ గారు గణేష్ ఉత్సవాలకు సంబంధించి అనుమతి తీసుకోవడానికి భాగంగా ఒక ఫోన్ నెంబర్ను అందుబాటులోకి తేవడం జరిగింది. ఆ ఫోన్ నెంబర్ వచ్చేసి seven double nine five zero nine five eight double zero. ఈ నంబర్కు ఎక్కడైతే విగ్రహాన్ని ప్రతిష్ఠించదలిచినారో ఆ యొక్క ఉత్సవ కమిటీ సభ్యులు ఎవరైనా హాయ్ అని సమాచారం పంపిస్తే ఆ సమ ఆ హాయ్ అని పంపించిన నంబర్కు ఈ యొక్క ఈ ఉత్సవ కమిటీలో ఉండే వాళ్ళు ఈ ఒక విగ్రహం హైటు, విగ్రహం యొక్క నిమజ్జనం చేసే రూటు, విగ్రహం దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆ సంబంధించిన రుసుముకు సంబంధించిన వివరాలన్నీ మీకు రావడం జరుగుతుంది. అవన్నీ మీరు ఫిలప్ చేసి ఆ పత్రాన్ని మీరు దాంట్లో అప్లోడ్ చేసినట్లయితే అది కన్సల్ట్ ఎస్హెచ్ఓ గారికి, కమలాపురం ఎస్హెచ్ఓ అయితే కమలాపురంకు, వల్లూరు అయితే వల్లూరు ఎస్హెచ్ఓకు రావడం జరుగుతుంది. ఆ కన్సల్ట్ ఎస్హెచ్ఓ గారు అగ్నిమాపక శాఖ, విద్యుత్ శాఖ అందరూ కలిసి మీరు విగ్రహం నిమజ్జనం చే మీకు విగ్రహం ప్రతిష్ఠించే ప్రాంతాన్ని సందర్శించి అక్కడ అనుమతులను చూసి మీకు ఈ క్యూఆర్ కోడ్ ద్వారానే మీ యొక్క అనుమతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి రెండు మండలాల ప్రజలకు మా పోలీస్ శాఖ తరపున మనవి ఏమనగా, మత సామరస్యానికి అందరూ కలిసిమెలిసి సహకరించి అన్ని మతాలు ఒకటే, అందరూ కలిసి సంతోషంగా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ పండగ జరుపుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరపున మనవి. ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలకు అశ్లీల నృత్యాలు కానీ ఈ అనవసరమైనటివి అక్కడికి తెచ్చి ఈ మంచి వాతావరణాన్ని కలుషితం చేయకూడదని మా యొక్క మనవి. ఏ సమాచారం ఉన్నా పోలీస్ శాఖకు పోలీస్ శాఖకు తెలిపి డయల్ హండ్రెడ్ కాల్ ద్వారా కానీ మా యొక్క నంబర్లకు కానీ ఎస్ఐలకు కానీ మాకు కానీ తెలిపి ఈ యొక్క పండుగ ప్రశాంతంగా జరగడంలో మా వంతు పాత్ర మేము కీలకంగా నిర్వర్తించడానికి మీరందరూ సహాయ సహకారాలు అందించాలని, ప్రశాంతంగా పండుగ చేసుకోవాలని మా కడప జిల్లా పోలీస్ తరఫున మా యొక్క మనవి.